హఠాత్తుగా వచ్చిన వర్షానికి విజయవాడ విలవిల్లాడింది. రోడ్లు, ఇళ్లు, నదులు, వాగులు కలిసిపోయాయి. కనుచూపు మేర పరుచుకున్న వరద, ఒడ్డున విలపిస్తున్న ప్రజలు. గత వారం రోజులుగా విజయవాడ ముఖచిత్రమిది. ఇప్పుడు వరద కాస్త తగ్గినా బురద, చెత్త మాత్రం భయపెడుతోంది. ఇళ్లల్లో బురద, వాహనాల్లో బురద, రోడ్లు నడవడానికి వీల్లేకుండా మారాయి. జనజీవనం నరకప్రాయమైంది. ఇక ఇప్పుడు వరద కాస్త తగ్గడంతో పారిశుద్ధ్యంపై ఫోకస్ పెట్టింది ప్రభుత్వం. సిటీని నివాసయోగ్యం చేసేందుకు చర్యలు చేపట్టింది. రాష్ట్రంలోని పలు మున్సిపాలిటీల నుంచి అధికారులతో పాటు కార్మికులను రంగంలోకి దింపింది. విజయవాడ చేరుకున్న కార్మికులు పనుల్లో బిజీ అయిపోయారు. బురదతో పాటు పెద్ద ఎత్తున పేరుకుపోయిన చెత్తా చెదారాన్ని క్లీన్ చేస్తున్నారు. 20 ఫైర్ ఇంజన్ల సహాయంతో రోడ్లపై ఉన్న బురదను తొలగిస్తున్నారు. 900 మంది sanitation workers bleaching and fogging పనుల్లో నిమగ్నమయ్యారు. ఇక ప్రభుత్వం నియమించిన 63 మంది ప్రత్యేక అధికారులు పనులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. అన్ని డిపార్ట్మెంట్లను సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఈ వరదల్లో 32 మంది చనిపోయినట్టు ప్రభుత్వం వెల్లడించింది. వరదల ప్రభావం ఎక్కువగా ఉన్న ఎన్టీఆర్ జిల్లాలో 24 మంది మృతి చెందారు. గుంటూరు జిల్లాలో 7గురు, పల్నాడు జిల్లాలో ఒకరు మృత్యువాత పడ్డారు. 1,69,370 ఎకరాల్లో పంట, 18,424 ఎకరాల్లో ఉద్యానవన పంటలకు నష్టం వాటిల్లినట్టు తెలిపింది. 2,34,000 మంది రైతులకు పంట నష్టం వాటిల్లినట్లు వెల్లడించింది. 60,000 కోళ్లు, 222 పశువులు మృతి చెందినట్టు ప్రభుత్వం తెలిపింది. వరదల వల్ల 22 కరెంటు సబ్స్టేషన్లు డ్యామేజ్ అయినట్టు వివరించింది. 3,973 కిలోమీటర్ల రహదారులు దెబ్బతిన్నాయని, 78 చెరువులకు, కాలువలకు గండ్లు పడ్డాయని ప్రభుత్వం వివరించింది. వర్షం, వరదల వల్ల 6,44,536 మంది పౌరులు నష్టపోయినట్టు వెల్లడించింది. 193 రిలీఫ్ క్యాంపుల్లో 42,707 మంది ఆశ్రయం పొందారు. వరద ప్రాంతాల్లో 50 ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీంలు పనిచేస్తున్నాయి.